లైఫ్లో సక్సెస్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు నిన్ను ఎర్రిపుక్క లెక్కనే చూస్తాడు. సో నిన్ను ఎవడు సపోర్ట్ చేయడు, నిన్ను ఒక పిసోడు లెక్క చూస్తారు, అన్సక్సెస్ఫుల్ పర్సన్ లెక్క చూస్తారు, నిన్ను ఏం తెలియని గొర్రెగా లెక్క చూస్తారు, అసలు నిన్ను చూస్తేనే నెగిటివ్ మాట్లాడతారు. సో అలాంటి పీపుల్ దగ్గర నువ్వు ఉండకు, పాజిటివ్ వైబ్ ఇచ్చే వ్యక్తుల దగ్గర ఉండు. సో అలాంటి వ్యక్తుల దగ్గర ఉంటే నీ మైండ్ సెట్ కూడా అదే విధంగా అవుతుంది. సో నిన్ను ప్రతి ఒక్కడు పాజిటివ్ వైబ్లా సో సక్సెస్ఫుల్ పర్సన్ లెక్క చూడాలనుకుంటే నువ్వు సక్సెస్గా నువ్వు అనుకున్న గోల్ రీచ్గా, ఈ నువ్వు అనుకున్న గోల్ రీచ్ కావాలంటే హార్డ్ వర్క్ చేయాలి, అర్థమవుతుందా? సో ప్రతి ఒక్కరు నిన్ను ఎర్రిపుక్కు లెక్కనే చూస్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కడికి ఒక్కడు సక్సెస్ అవుతుందంటే నచ్చది. కొందరు ఉంటారు సపోర్ట్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరో తెలుసుకో, అది నువ్వు సక్సెస్ అయినాకనే తెలుస్తుంది. నేను ఇప్పుడు ప్రతి ఒక్కడు నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు నిన్ను ఎర్రిపుక్కు లెక్కనే చూస్తారు. అంటే ఏం తెలియని లెక్క ఉత్త నరుకుతావని, ఏ ఉత్త నరుక్కుంటా కూర్చుంటారు, వీడు వీడు ఏది కాదు అనుకుంటా, వీడని చెప్తారు కానీ ఏ సాత కాదు అన్నట్టు చూస్తారు. సో అలాంటి వ్యక్తుల మాటలు పట్టించుకోవద్దు, సరేనా? నువ్వు నీకు పాజిటివ్ వైబ్ ఇచ్చే దగ్గరనే ఉండు, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. లేకుంటే నీకు కూడా నెగిటివ్ వైబ్ కొట్టేస్తుంది. సో నువ్వు చేయలేవు నీ వర్క్ని, అర్థమవుతుందా? సో లైఫ్లో సక్సెస్ కావాలంటే discipline, dedication, hard work, consistency చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. సో పాజిటివ్ వైబ్ ఇచ్చే వ్యక్తులతో ఉండు. అలాంటి వ్యక్తులు లేకపోతే నువ్వు నీ రూమ్ని పాజిటివ్ వైబ్ లెక్క రెడీ చేసుకో, సరేనా? సక్సెస్గా సక్సెస్ అయినాక ప్రతి ఒక్కడు నిన్ను ఎరుపుకు లెక్క చూసినోడే నా వాడు మనోడు అన్నట్టు చూస్తారు. అప్పుడు నువ్వు రియలైజ్గా, అర్థమవుతుందా?